Audio Jungle.
B R nine T V news channel స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట ప్రముఖ ప్రజాస్వామ్యవాది సంఘ సేవకుడు కె శ్రీనివాసరెడ్డి గారు ఒక సూచన ప్రజలకు అందించారు. ఈ సందర్భంగా ఆయన చేసిన వీడియో ద్వారా ఆయన ప్రజలకు చేసిన సూచన, గత ప్రభుత్వంలో ఎవరైనా భూ కబ్జా ద్వారా వారి వారి భూములు కోల్పోయినట్లయితే వారు సంబంధిత భూ వివరాలను గౌరవ కలెక్టర్ గారి వద్ద తీసుకెళ్లి నివేదించి సమస్యను పరిష్కరించుకోవచ్చని సూచించారు.
అందరికీ నమస్కారం. నా పేరు కొత్త శ్రీనివాసరెడ్డి, మా జగ్గంపేట గ్రామం. నేను ఒక ప్రజాస్వామ్యవాదిగా ఇవాళ మీకు చెప్పేది ఏంటంటే, గత ప్రభుత్వంలో అనేక మరి మా రకమైన భూ కబ్జాలు, సెటిల్మెంట్లు, అనేక రకమైన పేదలు, సామాన్యులు అందరూ కూడా స్థలాలు, ఇళ్ల స్థలాలు, సైట్లు అనేక రకమైన కబ్జాలు చేశారు, లాక్కున్నారు. అలాగే ఇప్పుడున్న పరిస్థితుల్లో కూడా ఈ రోజు మళ్ళీ ప్రభుత్వం మారింది. ప్రభుత్వం మారినంత కూడా కూడా ఆ రోజు నాయకత్వంలో మార్పు కొంచెం చిన్న చిన్న మార్పులు ఉన్నాయి. కానీ ఈ రోజు నాయకుడు మనకు తెలుగుదేశం పార్టీ నాయకుడు కొంచెం బలమైన నాయకుడు అయినా సరే చిన్న చిన్న క్యాడర్ లాంటి వ్యక్తులు కొంతమంది మళ్ళీ ఆ ఆ తరంలోనే ఆ తరంలో అంటే ఆ వ్యక్తులే ఆ రోజు ఏ ఏ రకంగా పార్టీలో ఉన్నారో ఆ పార్టీని మీరు మళ్ళీ ఆ తెలుగుదేశం పార్టీలో రావడం జరిగింది. మళ్ళీ ఆ వ్యక్తులే ఇందులో మళ్ళీ ఆ కబ్జాల వైపు మొగ్గు చూపుతున్నట్టుగా కనబడుతుంది ఒక వారం రోజులు బట్టి. ఇవాళ మీకు వీడియో చేస్తాను ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా వీడియో చేయాలి అని చెప్పి కోరుకుంటున్నాను. అలాగే వీడియో చాలా మంది పనిచేస్తుంది. మన జగ్గంపేట నియోజకవర్గమే కాదు, జగ్గంపేటే కాదు, మొత్తం విజయవాడ జిల్లా అంతా పనిచేస్తుంది. ఇవాళ నేను చెప్పేదంటే గత ప్రభుత్వంలో ఎవరినో స్థలం కబ్జా చేస్తే, ఏదైనా ఒక ఇల్లు కల్లా కబ్జా చేస్తే, లేదా పొలం కబ్జా చేస్తే ఎక్కడికి వెళ్ళినా సరే ఈ కాగితాలు పట్టుకొని ఏ ఎక్కడ ఒక ఎంఆర్ ఆఫీస్ కానీ, పోలీస్ స్టేషన్ కానీ, ఒక కలెక్టర్ ఆఫీస్ కానీ, ఒక ఎస్పీ ఆఫీస్ కానీ ఎక్కడికి వెళ్ళినా సరే న్యాయం దొరకలేదు. కారణం ప్రభుత్వం ఆంక్షలు అన్ని కూడా పూర్తిగా ఉన్నాయి. ఈ పెద్ద మనుషుల్లో కానీ ఎక్కడికి వెళ్ళినా సరే సామాన్యుడికి న్యాయం దొరకలేదు. ఇంచుమించు ఏంటంటే అంత కబ్జాలమయం అయిపోయింది ఐదు సంవత్సరాలు పట్టింది. మళ్ళీ అదే తరంలో మళ్ళీ రోడ్డు ఎక్కుతో ఒక వారం రోజులు బట్టి చూస్తున్నాం. ఇప్పుడు ఈ ప్రజలకు మేము చెప్పేది అంటే గత ప్రభుత్వంలో కూడా చాలా వీడియోలు చేయడం జరిగింది. ఎన్ని వీడియోలు అంటే ఆఫ్ చేయమని చెప్పాను, అడ్డుకోమని చెప్పాను, అయినా కూడా ప్రజలు భయపడ్డారు. ఎందుకంటే మీరు భయపడ్డారు తప్పలేదు, మీ భార్య పిల్లల గురించి గట్రా వాళ్ళు ఎదుర్కోవడం కష్టం కాబట్టి అలా ఊరుకొని అన్ని అనుభవించారు. దానికి తగ్గ ఫలితం ఆ ప్రభుత్వం తీసి కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ అదే తరహా మనిషి జనాలు మళ్ళీ రోడ్డు మీదకి వస్తున్నారు. ఇప్పుడైనా నేను చెప్తున్నాను, ఎందుకంటే ఆ రోజు మీరు ఎలాగే మాట్లాడుకున్నారు, ఇప్పుడైనా సరే ఎవరైనా సరే నకిలీ పత్రాలు కానీ ఇంకో రకంగా కానీ దౌర్జన్యంగా కానీ మీ స్థలం కానీ మీ పొలం కానీ మీ ఇల్లు కానీ కాజేద్దాం చూస్తే ఆ వచ్చిన వ్యక్తుల్ని ఇప్పటికైనా సరే నా మాట ఆలకించి వచ్చిన వ్యక్తుల్ని మీ మీకు ఎవరో సపోర్ట్ రారు. ఎందుకంటే మీకు నష్టం జరుగుతుందంటే పక్క వాళ్ళు రారు, రోడ్డు మీద చూసుకుంటూ వెళ్ళిపోతారు. మీకు మీరే, మీరు మీ ఆడవాళ్ళు మీ పిల్లలు వచ్చిన వ్యక్తులు స్తంభాన్ని కట్టేయండి. స్తంభాన్ని కట్టేసి హండ్రెడ్ ఫోన్ చేయండి. హండ్రెడ్ పోతే కేసు రిజిస్టర్ అవుద్ది. కేసు మీకు హండ్రెడ్ ఫోన్ చేస్తే మీ స్థానిక పోలీస్ స్టేషన్కి వచ్చి మీ కేసు పెట్టమంటే పెట్టడమా కట్టడమా అన్న చూస్తారు పోలీసులు. కానీ హండ్రెడ్ పోతే ఆటోమేటిక్గా కేసు రిజిస్టర్ అవుతుంది. అలాగే ఈ కబ్జాల నుంచి కూడా తప్పించుకోవడానికి మన చంద్రబాబు నాయుడు గారు ఇంకో ప్రకటన చేశారు. గత ప్రభుత్వంలో ఎవరైతే ఈ కబ్జాలకు గురైన వ్యక్తులు ఉన్నారో వీళ్ళందరినీ కూడా ఎంక్వైరీ చేయమని ఒక టీం ఏర్పాటు చేస్తామని చెప్పారు. అలాగే జిల్లా కలెక్టర్, ఏ జిల్లా కలెక్టర్ ఆ జిల్లా కలెక్టర్ కూడా ఎవరో ఆదేశాలు ఇవ్వడం కూడా జరిగింది. ఎక్కడైనా సరే మన కాకినాడ జిల్లాలో ఎవరైనా ఉంటే, ఎవరైనా భూ సమస్యలు ఉన్న వాళ్ళు, కబ్జా గురైన వాళ్ళు, ఇబ్బందులు పడిన వాళ్ళు ఎవరైనా సరే ఒక కాగిత రూపంలో మన కాకినాడ జిల్లా కలెక్టర్ గారికి కలవాలని చెప్పి చెప్తున్నాను. ఇప్పుడు న్యాయం జరుగుతుంది చంద్రబాబు నాయుడు కూడా చెప్పడం జరిగింది. అలాగే ఇక ముందు కూడా ఈ కబ్జాదారుకి మీరు ఎదురు తిరిగి నిలబడాలని చెప్పి ప్రజలందరికీ కూడా చెప్తున్నాను. కాకినాడ జిల్లా ప్రజలందరికీ కూడా చెప్తున్నాను, ఎదురు తిరిగి పోరాడి నిలబడండి, మీకు న్యాయం జరుగుతుంది. ఎదురు ఒకవేళ దౌర్జన్యంగా వచ్చినట్టు సరైన గుణపాఠం మీరు చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఎవరో వస్తారు రక్షించారు, పోలీసు వాళ్ళు వస్తారు రక్షించారంటే పోలీసు గట్రా ఏమి రాదు. మీ ఆస్తికి మీరే సమకూర్చుకోవాలి, మీ ఆస్తికి మీరే సెక్యూరిటీ ఏర్పరచుకోవాలి. ఇది మాత్రం పక్కాగా చేయాలని చెప్పి కోరుకుంటున్నాను.